ప్రేమామయుడైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు దేవుని వాక్యము సామెతల గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము మొదటి వచనము. గొప్ప ఐశ్వర్యము కంటే మంచి పేరును, వెండి బంగారముల కంటే దయయు కోరదగినవి. ప్రియులారా, మన దేవుడు మంచి దేవుడై ఉన్నాడు. మనమును మంచివారిగా ఉండాలని, మంచి పేరు తెచ్చుకొనవలెనని ఆయన కోరుచున్నాడు. ఎవరైతే మంచివాడైన యేసుక్రీస్తును హృదయములో చేర్చుకుంటారో వారే మంచి పేరు తెచ్చుకుంటారు. ఎవరైతే మంచివాడైన యేసయ్య మాటలను వింటారో, ఆయన మాటల ప్రకారముగా జీవిస్తారో వారే మంచి పేరు తెచ్చుకుంటారు. యెరికో పట్టణంలో ఉన్న ధనవంతుడు అయిన జక్కయ్య యేసు ప్రభువారిని తన ఇంటిలో చేర్చుకొని మంచి పేరు తెచ్చుకొని ఉన్నాడు. యేసు ప్రభుని చేర్చుకొనక మునుపు పాపి అని పేరు తెచ్చుకున్నాడు. పెట్టుకున్న పేరు పరిశుద్ధుడు, తెచ్చుకున్న పేరు పాపి. ప్రియులారా, మనమందరమును యేసయ్యను హృదయంలో చేర్చుకొని బ్రతుకును మార్చుకొని మంచి పేరు తెచ్చుకొందుముగాక. దేవుడి మాటలు మన కొరకు దీవించునుగాక. ఆమేన్. దయగల మా తండ్రి, ప్రేమగల మా యేసు ప్రభువా, నిన్ను స్తుతిస్తున్నాము. మంచివాడవైన నిన్ను ప్రతి ఒక్కరూ హృదయములో చేర్చుకొని మంచివారిగా మారిపోవునట్లు సహాయము చేయమని, జీవగ్రంథములో పేరు సంపాదించుకొనున్నట్లుగా సహాయము చేయమని క్రీస్తు యేసు పరిశుద్ధమైన నామములో ప్రార్థన చేసి అడుగుచున్నాను తండ్రి. ఆమేన్. ఆమేన్.
సృజించిన వాడు యేసే, సర్వమును ఎరిగిన దేవుడు, మంచి దేవుడు యేసునాథుడు, మంచి దేవుడు యేసునాథుడు. హల్లెలూయా, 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 హల్లెలూయా.
నశించు వారిని వెదకి రక్షించుటకు యేసు వచ్చెన్. ఘోర శిలువ మరణమును భరించి తిరిగి లేచెన్. మంచి దేవుడు యేసునాథుడు, మంచి దేవుడు యేసునాథుడు. హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసే స్తుతికి పాత్రుడు, పూజనీయుడు. యేసే స్తుతికి పాత్రుడు, పూజనీయుడు. మంచి దేవుడు యేసునాథుడు, మంచి దేవుడు యేసునాథుడు. హల్లెలూయా, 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 హల్లెలూయా.